హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు 20వ తారీఖు ఫిబ్రవరి నెల 2026 సంవత్సరం. ఆల్రెడీ మనం అనంతపురం మార్కెట్లో రేట్లు అయితే తెలుసుకున్నాం. ఇప్పుడు బెంగళూరు మార్కెట్లో రేట్లు తెలుసుకోబోతున్నాం. అలాగే ఎన్ని కాయలు వచ్చినాయో కూడా తెలుసుకోబోతున్నాం ఈ వీడియోలో. ఈరోజు బెంగళూరు మార్కెట్కి 225 టన్నులు చిన్ని కాయలు అయితే వచ్చినాయి. ఇక రేటు విషయానికి వస్తే 30,000 రూపాయలతో నుంచే మొదలైంది. అక్కడ మధ్యస్థంగా 35,000 పోవడమైంది. టాప్ రేట్ విషయానికి వస్తే 40,000 అనేది ఈరోజు బెంగళూరు మార్కెట్లో టాప్ రేట్ అయితే పోవడం అయితే జరిగింది. నిన్నటితో పోలిస్తే ఈరోజు అయితే కొంచెం అయితే పెరగడం అయితే జరిగింది. ఇక తోటల దగ్గర అయితే 30, 31 ఇలా కాయ క్వాలిటీని బట్టి రేట్ అయితే పెడుతున్నారని చెప్పేసి సమాచారం అయితే తెలిసింది మనకు. అదే మీకు కూడా తెలియజేస్తున్నాను. అలాగే వారం 10 రోజుల్లో కూడా రేటు పెరగచ్చని అంటున్నారు. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. జై హింద్.